హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో ఆలు పరాటా అండి. హెల్తీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్, సాఫ్ట్గా మెత్తగా చాలా బాగా కుదురుతుందండి. ఈ విధంగానైతే ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. సో మీ స్టైల్ మీకు కూడా తెలుసు, తెలియని వాళ్ళ కోసం అయితే నేను షేర్ చేస్తున్నా. ఒక్కొక్కరికి డిఫరెంట్ డిఫరెంట్ సబ్స్క్రైబర్స్ ఉంటారండి. సో మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే నేను ఈ విధంగా చేసి వీడియో షేర్ చేస్తున్నా. సో కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం మనం. సో ఆలుగడ్డలు తీసుకున్నాను నేనైతే ఒక కేజీ. సో ఇవన్నీ మంచిగా కడిగి ముందు చేసిన ప్రాసెస్ ఏంటంటే కట్ చేసి వీటిని ఉడకబెట్టుకోవాలి మెత్తగా. కుక్కర్లో ఒక నాలుగు విజిల్స్ వచ్చేలాగా ఉడకబెడితే సరిపోతుంది. అది పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ సాఫ్ట్గా పిండి అయితే ముందే కలిపి పెట్టుకుందామండి. చపాతీ పిండి ఎలా విసుకుతారో మీకు చెప్పనక్కర్లేదు. సో ఈ విధంగానైతే కలిపి పక్కన పెట్టుకుందాము, మంచిగా నానుతుంది. సో నెక్స్ట్ కర్రీలోకి చిన్న చిన్న తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, మెంతాకు ఇవన్నీ చిన్నగా తరుక్కోవాలి. చిన్నగా తరుక్కున్న తర్వాత సో రుచికి సరిపడా కారము, ఉప్పు తీసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ధనియా పౌడరు, జీలకర్ర మెంతుల పౌడరు, గరం మసాలా, పెప్పర్ పౌడరు అన్నీ కొన్ని కొన్ని తీసుకోవాలండి. ఒకటేసారి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొత్తిమీర తీసుకోవాలండి. సో నాకు ఇవన్నీ ముందుగా చూపించి ప్రాసెస్ స్టార్ట్ చేయడం అలవాటు అండి. సో నెక్స్ట్ అయితే ఒక వెడల్పుకు కడాయి పెట్టుకుందాము. అందులో ఒక one and half one and half tablespoon oil అయితే సరిపోతుందండి. ఆయిల్ వేడైన తర్వాత ఇలా పోపు దినుసులన్నీ వేసేసుకోండి. అవి కొంచెం మరిగిన తర్వాత చిన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు light golden brown colour fry అవ్వాలి. దాని తర్వాత ఎంత వీలైతే అంత చిన్నగా తరిగి పెట్టుకోవాలి ఉల్లిపాయలు కూడా. ఓ ఈ విధంగానైతే ఫ్రై చేసుకోవాలి పోపులో వేసుకొని. సో ఇప్పుడైతే మెంతి ఆకు, కరివేపాకు చిన్నగా తరుక్కున్నాండి అది కూడా. సో అది కూడా ఇట్లా ఈ విధంగా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసేసుకుందాము. సో ఈ విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. సో ఇప్పుడైతే పసుపు వేసేసుకుందామండి. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. సో ఇది కూడా మొత్తం అయితే మంచిగా ఫ్రై చేసేసుకోండి. చాలా సింపుల్, పది నిమిషాలలో రెడీ అయిపోతుందండి. ఆలుగడ్డలు ఉడకబెట్టి పిండి పిసికి పక్కన పెట్టుకుంటే. సో నెక్స్ట్ అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారము, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసేసుకున్నాను నేను. సో ఇది కూడా మంచిగా కలుపుకుందాం ఆయిల్లో. మొత్తం ఇదంతా పోపు కలిసే విధంగా ఈ విధంగా ఫ్రై చేసేసుకోండి. తర్వాత మసాలాలు ఉన్నాయి కదా, ధనియా పౌడరు, జీలకర్ర మెంతుల పౌడరు, గరం మసాలా, పెప్పర్ పౌడరు, అది కూడా మొత్తం ఇందులో యాడ్ చేసేసుకొని మంచిగా ఈ విధంగా కలుపుకోవాలండి. చూపిస్తున్నట్టుగా ఒక్క టూ మినిట్స్ అయితే మూత పెట్టుకోవాలండి, కొంచెం అదంతా మగ్గించుకోవడానికి. సో ఇదైతే మంచిగా పర్ఫెక్ట్గా అయిపోయింది.
సో ఇప్పుడైతే ఆలుగడ్డలన్నీ ఉడకబెట్టుకొని పెట్టుకున్నాం కదా, పొట్టు తీసుకొని ఇందులో వేసేసుకోవాలి. సో ఇందులోనే స్మాష్ చేసేసుకోవాలండి ఇవి. ఈ విధంగా కలుపుతూ కలుపుతూ ఉంటే అవే స్మాష్ అయిపోతాయండి. ఇలా మొత్తం మెల్ట్ చేసేసుకోవాలి అంతా ఆలుగడ్డలన్నీ ఇలా కలుపుతూ ఈ విధంగా. ఇది మీరు ఖచ్చితంగా ట్రై చేయండి అప్పుడప్పుడు. రెగ్యులర్గా బే బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ, దోశ, చపాతీ తిని తిని విసుకొచ్చినప్పుడు ఇట్లా చేయండి. పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఆలు పరాటా చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు ఇదంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాము ఒక టూ త్రీ మినిట్స్లో ఫ్లేమ్లో. చూడండి, ఇప్పుడైతే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఎక్కడెక్కడన్నా చిన్న చిన్నవి ఉన్నాయనుకోండి, అవి కూడా ఈ విధంగా మెల్ట్ చేసేసుకుందాం. మొత్తం స్మాష్ చేసేసేయాలన్నీ. సో ఇప్పుడైతే మంచిగా అయిపోయింది కర్రీ. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుందామండి. ఇది కూడా పర్ఫెక్ట్గా మంచిగా కలిపేసుకుందాం అంతా. కొత్తిమీర అంతా ఆలుగడ్డ కర్రీకి పట్టుకునే విధంగా ఈ విధంగా కలుపుకోండి. సో అందరికీ రాదని చెప్తున్నారని అనుకోకండి, తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఇదైతే పక్కన పెట్టుకుందాం. కర్రీ ప్రిపేర్ అయిపోయింది. నెక్స్ట్ అయితే మనం చపాతీలు ప్రిపేర్ చేసుకుందాం ఈ పరాటా కోసము. సో ఈ విధంగా ఆయిల్ లేకుండా పిండి పోసుకొని మనం ఇలా పూరీలు కొంచెం పెద్ద పెద్ద పూరీలంత సైజు ఒత్తుకోవాలండి. ఇదంతా చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, ఖచ్చితంగా ఇష్టపడతారు పిల్లలు. అంత బాగుంటుంది టేస్ట్, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా. సో ఇప్పుడైతే రెండు చపాతీలు అయిపోయినాయి కదా చేయడము. సో ఇప్పుడు మధ్యలో ఆలుగడ్డ కర్రీ పెట్టుకోవాలండి వెడల్పుగా. చూడండి, ఇది ఒక డిఫరెంట్ స్టైల్లో చేస్తున్నా నేనైతే. ఎక్కువ రెగ్యులర్గా నేను ఇట్లనే చేస్తా పరాటా అంటే, నార్మల్ ఆ పరాటా కాకుండా ఇట్లా చేస్తా. ఇంకొక పూరి వేసుకుందాం పైన, ఇంకొక పూరి వేసుకొని ఇలా ఒత్తుకోవాలండి వెడల్పుగా. సో కొంచెం డిఫరెంట్ స్టైల్లో పరాటా షేప్ రావడానికి చూడగానే తినాలి అనిపించేలాగా ఆ విధంగా వచ్చేలాగా ఒక తీరుగా చెప్తా అండి నేను. చూడండి, ఈ విధంగా లాస్ట్లో ఇట్లా మలుసుకోవాలండి. మనము కజ్జికాయలు చేసినప్పుడు మలుస్తాం కదా, గరిజలు అంటామండి మా తెలంగాణలో. అలా చేసినప్పుడు కూడా ఇట్లా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఆ విధంగానైతే దీన్ని కూడా ఇలా చేసుకుందామండి. సో ఈ షేప్ చూసి ఇష్టపడి తింటారండి. ఇదే దీనికి ట్విస్ట్, మా పరోటాకి స్పెషల్. మా ఆలు పరోటా ఈ విధంగా చేసుకుంటాం మేమైతే ఎప్పుడు చేసినా సరే. ఒక్కటి తినంగానే కడుపు నిండిపోతుందండి, అంత బాగుంటాయి. ఒక్కోసారి కావాలంటే చేసి చూడండి ఇట్లా డిఫరెంట్ స్టైల్లో, ఇష్టపడతారు, ఖచ్చితంగా తింటారు పిల్లలు. ఇలా మళ్ళీ ఇది కూడా ఇట్లనే చేసుకుందామండి. ఫోల్డ్ చేసేసుకుందాం మొత్తము. ఇది మీరు రెగ్యులర్గా అయితే ఏమేమి బ్రేక్ఫాస్ట్లు చేస్తారండి? మీరు కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. టిఫిన్లు చేసి చేసి కూడా విసుకొస్తుందండి, అంత విసుగు. మనం చే తినడానికే వాళ్ళకి అంత విసుకొస్తే చేయడానికి మనం ఎంత విసుగు రావాలండి, ఎంత డిఫరెంట్ డిఫరెంట్ అంటే. సో నేనైతే ఇట్లా చేస్తే ఖచ్చితంగా తింటారు పరోటా. వీక్లీ వన్స్ అయితే ఖచ్చితంగా చేస్తాను నేను. సో పెనం మంచిగా వేడి చేసుకున్న తర్వాత మనం ఇప్పటిదాకా మలుచుకున్న పరోటాని ఆయిల్లో వేసి ఇట్లా కొంచెం ఆయిల్ వేసేసుకొని కాల్చుకోవాలండి. చూడండి ఇట్లా పొంగుతున్నాయి, చాలా బాగున్నాయి కదా. ఇది కావాలంటే మీరు నెయ్యితో కూడా కాల్చుకోవచ్చు. సో కొందరు నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్తో కాల్చుకోండి. కానీ ఏ మాట కామాటే నెయ్యితో కాల్చుకుంటే మాత్రం టేస్ట్ వేరే లెవెల్ అండి. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఇంకా సాఫ్ట్గా వస్తుంది. అట్లా ఇట్లా ముచ్చు ఇట్లా ముట్టుకొని చుంచగానే చినిగిపోతుంది, అంత బాగుంటుంది. పొడి పొడిగా కర్రీ కూడా పొడి పొడిగా మంచిగా ఉంటుందండి. సో మరొకటి కూడా కాల్చుకుందాము. మీకు ఎగ్జాంపుల్ ఒక రెండు అయితే నేను చేసి కాల్చి చూపిస్తున్నా. ఇదే విధంగా కాల్చుకోండి, ఉల్టా సీదా వేసుకుంటూ మంచిగా పొంగుతుంటాయి మంచిగా. ఇవి మంచిగా ఉంటుంది టేస్ట్. సో మరొకటి కూడా వేసుకొని కాల్చుకుందామండి. పిల్లలు ఏది ఇష్టపడితే అది చేసి పెట్టాలి, కానీ మనకి ఇష్టమైంది పిల్లలకు చేసిస్తే కష్టమండి ఈ రోజులల్లో. చూసినారా ఎంత మంచిగా పొంగుతుందో? ఇట్లా పొంగుతుందండి. పొంగడం వల్ల మెత్తగా మంచిగా ఉంటుంది. ఇదే విధంగా అన్నీ అయితే కాల్చుకుందామండి. సో మనిషి ఒకటైతే చేసుకొని తిన్నాం. ఇదండి మా పరోటా, స్పెషల్ ఆలు పరోటా. ఇది మా స్టైల్లో నేను చేసిన. సో మీ స్టైల్ ఎట్లా చేస్తారు అనేది నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. సో మన వీడియోని అయితే ఎవరైనా కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేయండి కొత్త కొత్త రెసిపీస్ కోసము. So thanks for watching. See next video. Bye bye.